పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
ఆంధ్రప్రదేశ్ అప్పుల జాబితా ఎంత ఉంది? పది లక్షల కోట్లు అప్పు అనేటువంటి మాట పదే పదే కూటమి పార్టీలు విపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తావించే, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక అదే విషయాన్ని క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాయా? ఏపీ అసెంబ్లీలో ఒక స్పష్టమైనటువంటి ప్రకటన ప్రభుత్వం చేసింది. బడ్జెట్ సెషన్స్ జరుగుతున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో వివిధ హెడ్స్ కింద ఉన్నటువంటి మొత్తం అప్పులు చూస్తే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల పైచిలుకు చేరినట్టుగా ప్రభుత్వం తేల్చింది. ఏ ఏ విభాగాల్లో ఎంతెంత అప్పు ఉంది ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీ గవర్నమెంట్ ప్రభుత్వ పక్షాన చేసినటువంటి అప్పు ఒక్కటే నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఉన్నట్టుగా తేల్చింది. అలానే దీనికి సంబంధించినటువంటి వివిధ పత్రాలను కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. దీనిపైన క్లారిఫికేషన్ కావాలంటే స్పష్టమైన చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ కూడా ఒక విస్పష్ట ప్రకటన చేసింది. సో మొత్తంగా అప్పుల జాబితాను చూస్తే ప్రభుత్వ పక్షాన చేసిన అప్పులు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు దాటిపోతే, పబ్లిక్ అకౌంట్స్ అండ్ లైబిలిటీస్ కింద చూస్తే కనుక ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. ఇక కార్పొరేషన్లు అంటే వివిధ రకాల కార్పొరేషన్లని పని సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. ఆయా కార్పొరేషన్ల పేరిట తీసుకొచ్చేటువంటి రుణాలు కూడా చాలా కీలకమైనటువంటి రుణాలు. ప్రభుత్వ పక్షాన చేసేటువంటి రుణాలను మాత్రమే లెక్కిస్తే లెక్క వేరుగా కనిపిస్తే, అయితే కార్పొరేషన్ల రుణాలను కూడా కలుపుకుంటే రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు కేవలం కార్పొరేషన్లకు సంబంధించినటువంటి రుణాలు. అలానే సివిల్ సప్లైస్ కార్పొరేషన్, ఎందుకంటే ఆహార పదార్థాలని ప్రజలకి సప్లై చేసేందుకు ప్రభుత్వం వివిధ సంస్థల నుంచి రుణాలు తీసుకోవడం, మళ్ళీ రీపేమెంట్ చేయడం అనేది సహజంగా జరిగేటువంటి అంశం. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ రుణం ఒక్కటే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలకి చేరింది. ఇది ఏపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేటా. అలానే పవర్ సెక్టార్కి సంబంధించి పవర్ సెక్టార్లో కూడా ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా రుణాల కేటగిరీలోకి వచ్చేటువంటి అంశాలు ఇవి. అయితే ఈ రుణాల కేటగిరీ ఒక్కటే ఓవరాల్గా చూస్తే కనుక దగ్గర దగ్గర ఆరు లక్షల కోట్ల రూపాయలు దాటిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ రుణాల జాబితాలో ఉన్నటువంటి. మిగతావన్నీ కూడా outstanding dues and dues to vendors, అంటే వివిధ రకాల సేవలు లేదా ప్రాజెక్టులు కాంట్రాక్టుల రూపంలో ప్రభుత్వం చేసినటువంటి వ్యయాలకి పేమెంట్ చెల్లించకుండా గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలుగా వీటిని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడి కేవలం నాలుగు నెలలు మాత్రమే పూర్తయింది కాబట్టి ఆ రుణాల లెక్క చూస్తేనే చాలా డేంజర్ బెల్స్ మోగిస్తున్నటువంటి రుణాలుగా మనం వీటిని చూడాల్సి ఉంటుంది. లక్ష పదమూడు వేల నూట రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు, అంటే ఇవే లక్ష కోట్ల అప్పు కనిపిస్తుంది. Out standing dues to vendors అంటే వివిధ రకాల పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లకు పేమెంట్ చేయాల్సింది. ఇక out standing dues to employees, ఎంప్లాయీస్కి రకరకాల బోనస్లతో దగ్గర నుంచి ఫిట్మెంట్ల దాకా అనేక అంశాలు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా యాడ్ చేస్తే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఉంటాయి. ఇక non contribution to sinking fund అనేది ఒకటి యాడ్ చేస్తే పదకొండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు. ఇది మొత్తం టోటల్గా చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పక్షాన ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ బడ్జెట్లో చూపిస్తున్నటువంటి మొత్తం అప్పుల లెక్క తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు. అంటే దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలకి ఏపీ అప్పులు చేరాయనేటువంటి మాటని అధికారికంగా కూటమి ప్రభుత్వం శాసనసభలో ప్రకటించింది. దీనికి సంబంధించినటువంటి సంఖ్య సందేహాలు ఏమున్నా కానీ చర్చకు సిద్ధమంటూ ప్రకటించింది. వాస్తవానికి శాసనసభలో దీనిపైన పెద్దగా చర్చ జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉన్న పార్టీలన్నీ కూడా అధికార కూటమి పార్టీలే ఉన్నాయి. వైసీపీకి ఉన్నటువంటి పదకొండు స్థానాలు కూడా గైర్హాజరవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ పెద్దగా చర్చకి ఆస్కారం లేదు. కానీ శాసన మండలిలో మాత్రం వైసీపీ విపక్ష వైసీపీకి బలం ఉంది కాబట్టి శాసన మండలిలో ఈ బిల్స్ పైన చర్చలు జరిగేటువంటి సందర్భంలో అప్పులకి సంబంధించిన అంశం పైన విపక్షం గట్టి చర్చకి లేదా వాదోపవాదాలకు దారితీసేటువంటి అవకాశం కనిపిస్తుంది. పైగా రాష్ట్రంలో పది లక్షల కోట్ల అప్పు లేదు అనేటువంటి వాళ్ళకి సమాధానం చెప్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఇది స్పష్టమైన ప్రకటన కాబట్టి దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆసక్తి నెలకొని ఉంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అప్పు దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు చేరుతున్నట్టుగా అధికారికంగా ప్రభుత్వం ప్రకటించినట్లుగా దీన్ని భావించాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.